Nijam TV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నేను doctor Lakshmirekha, consultant obstetric and gynaecologist at Lakshmi super speciality hospital. ఈరోజు మనం ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో భాగంగా PCOD అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి, దానికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దాని గురించి మాట్లాడుకుందామండి. PCOD అని అంటే దీన్ని పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ లేదా పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటాము. దీనికి ఎవరిలో కామన్గా వస్తుంది అని అంటే పర్టికులర్గా ఒక ఏజ్ గ్రూప్ అని చెప్పడానికి లేదండి. మెచ్యూర్ అయిన దగ్గర నుంచి పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి నెలసరి లాగిపోయే వరకు ఆడవాళ్ళలో ఎవరికైనా రావచ్చు అండి. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే, అదే ఈ టీనేజ్ గర్ల్స్లో అయితే మోస్ట్గా అన్వాంటెడ్ హెయిర్ అంటాము. ఫేస్ పైన, అప్పర్ లిప్, చిన్, వీటన్నిటిలో అన్వాంటెడ్ హెయిర్, ఫేషియల్ హెయిర్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత నెక్ పిగ్మెంటేషన్ అంటాం. నెక్లో నల్లగా అంతా, నెక్ అంతా నల్లగా పిగ్మెంట్ అయిపోయి ఉండడము, అండర్ ఆర్మ్లో పిగ్మెంటేషన్ ఉండడము, ఇవన్నీ క్లినికల్గా మనం చూస్తూ చెప్పచ్చు. తర్వాత ఫేస్ పైన పింపుల్స్ ఎక్కువగా రావడము, ఇది ఒకటి ఉంటుంది. తర్వాత స్కాన్ చేసినప్పుడు వాళ్ళ ఓవరీస్లో సైజు కొంచెం పెద్దగా ఉండి చిన్న చిన్న సిస్ట్లు ఫామ్ అయ్యి ఉంటాయి అన్నమాట. దాన్ని చూస్తే మనం మల్టిపుల్ సిస్ట్లు ఉంటాయి కాబట్టి పాలిసిస్టిక్ అని మనం చెప్తామన్నమాట. ఎవరిలో ఎక్కువగా వస్తుంది అని అంటే దీనికి ఒక పర్టికులర్గా వీళ్ళలోనే ఇది వస్తుంది అని మనం ఎవరము చెప్పలేము. కాకపోతే కొంత మనం ప్రిడిక్ట్ చేయొచ్చు. జెనెటికల్గా కొంతమందికి వచ్చే అవకాశం ఉందంటే ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి, లేదా వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ అంటే కొంచెం జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు, ప్రాపర్ హెల్తీ డైట్ ఫాలో అవ్వని వాళ్ళు, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయని వాళ్ళు, ఇలాంటి వాళ్ళల్లో PCOD వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. తర్వాత దీని సిమ్టమ్స్, అదే లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ఇవి డిపెండ్స్ అపాన్ the age. అంటే ఇప్పుడు చిన్నపిల్లల్లో అయితే మెచ్యూర్ అయిన దగ్గర నుంచి ఆ ఏజ్లో వాళ్ళకి ఒకలాగా, మ్యారేజ్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళకి, లేదా తర్వాత 30-40 ఇయర్స్లో వాళ్ళకి ఒకలాగా ఇలా ప్రజెంట్ అవుతూ ఉంటారు. టీనేజ్ గర్ల్స్కి వచ్చేసరికి సైకిల్స్ చాలా ఇరెగ్యులర్గా ఉంటాయి. 2-3 మంత్స్కి ఒకసారి రావడము, లేదా వాళ్ళకి అసలు పీరియడ్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా వాళ్ళకి తెలియదు అనమాట. 2-3 మంత్స్ తర్వాత వచ్చినప్పుడు ఫ్లో చాలా హెవీ ఫ్లో ఉండడము, ఇంకొంతమందిలో అసలు మెన్స్ట్రేషన్ ఉందా లేదా అన్నంత చాలా స్కాంటీ ఫ్లో అంటామన్నమాట. చాలా తక్కువ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది.
అదే మ్యారేజ్ అయిన వాళ్ళకి ప్రెగ్నెన్సీ లేట్ అవుతూ ఉండడం అనమాట. ఈ పీసీఓడిలో ఏంటంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ టీనేజ్ గర్ల్స్లో లేదా ఈ బిఫోర్ మెనోపాజ్ వాళ్ళందరిలో కూడా సైకిల్స్ అన్నీ డేట్స్ ఇరెగ్యులర్గా రావడము, లేదా ఈ మ్యారేజ్ అయిన తర్వాత ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వాళ్ళకి ఎవ్రీ మంత్, మనకి ఎవ్రీ మంత్ ఆడవాళ్ళలో ఒక్కొక్క ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఆ ఎగ్ స్పర్మ్ తోటి మీట్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ అనేది వాళ్ళకి ఫామ్ అవుతుంది. ఈ పీసీఓడి వాళ్ళలో ఏమవుతుంది అంటే ఎవ్రీ మంత్ వాళ్ళలో ఎగ్ అనేది రిలీజ్ అవ్వదన్నమాట. సో దానివల్ల వాళ్ళ ప్రెగ్నెన్సీ కూడా అలాగే లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో డిపెండ్స్ అపాన్ the వాళ్ళ వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ వాళ్ళ కంప్లైంట్స్ అనేది ఉంటుంది అనమాట. సో దీన్ని మనం ఎలా ట్రీట్ చేయొచ్చు అంటే, దీనికి పర్టికులర్ ఒక ట్రీట్మెంట్ అని చెప్పాలి అని అంటే మెయిన్ ట్రీట్మెంట్ వచ్చి లైఫ్ స్టైల్ చేంజెస్. అంటే మనం హెల్దీ డైట్ తీసుకోవడము, రెగ్యులర్గా ప్రతిరోజు ఒక 30 మినిట్స్ ఎక్సర్సైజ్ లేదా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉంటే వాళ్ళ సైకిల్స్ రెగ్యులర్ అవుతాయి. ఈ ప్రెగ్నెన్సీ వాళ్ళకి చక్కగా ఎవ్రీ మంత్ ఎగ్ రిలీజ్ అయ్యి వాళ్ళ ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ రేట్స్ కూడా, అంటే మిగిలిన కాజెస్ అన్నీ నార్మల్గా ఉన్నప్పుడు ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మెడికల్ పరంగా మెయిన్ ట్రీట్మెంట్ వచ్చి లైఫ్ స్టైల్ చేంజెస్. మెడికల్ పరంగా అంటే వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి, అంటే సైకిల్స్ ఇరెగ్యులర్గా ఉన్నాయనుకోండి, రెగ్యులరైజ్ చేయడానికి ఒక షార్ట్ పీరియడ్కి ఒక 3 to 4 months hormonal pills అనేవి సజెస్ట్ చేస్తాము. అదే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళకి ఎవ్రీ మంత్ ఎగ్ రిలీజ్ అవ్వడం కోసం ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ లాగా అలా మనం పెడతామన్నమాట. ఈ పీసీఓడి ఉండడం వల్ల మనకి లాంగ్ టర్మ్లో ఇబ్బంది ఏంటి అంటే, ఈ యంగ్ ఏజ్లో కానీ వాళ్ళకి పీసీఓడి ఉంది అని అంటే వాళ్ళ ఎర్లీ ఏజెస్లో 40స్లో వచ్చేటప్పటికే వాళ్ళకి డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇవన్నీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ పీసీఓడి అనేది కంప్లీట్గా ప్రివెంటబుల్ డిసీజ్, అంటే నివారించదగినటువంటి డిసీజ్ అన్నమాట. మనం హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతూ హెల్దీ మోర్ ఆఫ్ గ్రీన్స్ అంటే ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ ఆకుకూరలు, కూరగాయలు మన డైట్లో ఇవి ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకుంటే పీసీఓడి రావడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ హెల్దీ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతూ ఉంటే పీసీఓడి వల్ల వచ్చే లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ని మనం తగ్గించుకొని హెల్దీ లైఫ్ని లీడ్ చేయొచ్చు.